వివరిస్తూ పద్మ మేడం గారు స్వయంగా రచించారు, స్వయంగా రచించి స్వయంగా గానం చేశారు. దానికి వారి బెస్ట్ హాఫ్, బెస్ట్ హాఫ్ అంటే ఓన్లీ వైఫే కాదు, హస్బెండ్ కూడా ఉంటారు. సో వారి బెస్ట్ హాఫ్ ఎంతో సహకరించారు. సో వేదిక అంతా కూడా ఎంతో కళ్ళ పండుగగా ఉంది. సో ఈ మాస్టర్స్ అందరు కూడా గట్టిగా కరతాళ ధ్వనితో చప్పట్లు కొడదాం, గట్టిగా, మరింత గట్టిగా. సో ఇప్పుడు ముందు మనము ఈ కార్యక్రమాన్ని ప్రమీల మేడం గారి పాటతో ప్రారంభించుకుందాం. పద్మ, సారీ, పద్మ మేడం గారి పాటతో ప్రారంభించుకుందాం. Please continue ma'am.
Hello, గురుదేవునికి నమస్కారం, ఆత్మస్వరూపులకి నమస్కారం. ముందుగా మనకు ఆత్మ జ్ఞానాన్ని అందించిన అమ్మా నాన్నలు, మరి పత్రిజీ గురుదేవులు, అమ్మ స్వర్ణమాలమ్మకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, PSSM movement తల్లిదండ్రులందరికీ పాద నమస్కారం చేసుకుంటూ, మరి ఇక్కడ కూర్చున్న మాస్టర్స్, మా ముందు ఉన్న మాస్టర్స్ ఆసామాస వ్యక్తులు కాదండి. ఎంత ప్యూరిటీ అంటే మేము దగ్గరుండి చూసాము. చాలా స్వచ్ఛందంగా సేవ చేస్తూ నిస్వార్థ సేవలో మునిగి మరి సదానంద యోగీశ్వరుల దగ్గర ఎంతో సేవ చేస్తూ, మరి వారు తెర వెనకే ఉంటారు, తెరపైన ఎప్పుడు కనిపించలేదు. మరి అమ్మ స్వర్ణమాలమ్మ, పత్రిజీ గురుదేవుల ఆశీస్సులతో మీ ముందుకు వచ్చేసారు. వీరందరికీ ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకున్నామా? Thank you masters. నాకు ధ్యానానికి ముందు ఎటువంటి సంగీతం పాట తెలియదు. ధ్యానం చేసినాక వచ్చిన అంతరాత్మ జ్ఞానమే పాటగా మారింది. మరి అలాగా ఏవైనా నాకు వినసొంపుగా ఉంటే ఆ పాట అలా పట్టేసి పాడుతుంటాను మాస్టర్స్. అలాగే పేరవరం పైన కూడా పాడాను. మరి పూర్తిగా మరి ఒకసారి తర్వాత తదనంతరం మనము ఖాళీ సమయంలో పెట్టుకొని ఎంజాయ్ చేద్దాం, డాన్సులు చేద్దాం పాటతో. మరి ఇప్పుడు చక్కని మరి ఇంత కళగా ఉన్నటువంటి
నందికొట్కూరు నుంచి శివరాజు గారు అండ్ సుబ్బారావు గారు వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నందికొట్కూరు నుండి Satyashiva pyramid. Yes madam, please continue.
మరి మన మహా పిరమిడ్ శక్తి క్షేత్రానికి మరి అష్టలక్ష్మి తల్లి శ్రీహరితో కూడి మరి సౌభాగ్యదాయిని అయి పుష్కలంగా సంపద కురిపించి అతి త్వరగా మరి పూర్తయింది, ఇంకా సుందరంగా కావాలనే సంకల్పంతో మరి భాగ్యాద లక్ష్మి బారమ్మ అంటూ మరి కలకల్లాడుతుంది కదా స్టేజీ. మరి అమ్మని అయ్యతో కూడా రమ్మంటూ హాయిగా పాడుకొని ముందుకు సాగుదాం. ఓకేనా మాస్టర్స్? ఓకే అయితే గట్టి క్లాప్స్. లక్ష్మీ బారమ్మ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಕ್ಲಾಪ್ಸ್. ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುದು, ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುದು, ಗಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ಮಾಡುತ್ತ ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಕನಕ ವೃಷ್ಟಿಯ ಕರೆಯುತ್ತ ಬಾರಿ, ಕನಕ ವೃಷ್ಟಿಯ ಕರೆಯುತ್ತ ಬಾರಿ, ಮನಕ ಮನೆಯ ಸಿದ್ಧಿಯ ತೋರಿ, ದಿನಕರ ಕೋಟಿ ತೇಜದಿ ಹೊಳೆಯ ಜನಕರಾಯ ಕುಮಾರಿ ಬೇಗ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಅತ್ತಿತ್ತ ಗಲಗ ಭಕ್ತರ ಮಣಿಯಲ, ಅತ್ತಿತ್ತ ಗಲಗ ಭಕ್ತರ ಮಣಿಯಲ, ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಲ ಸತ್ಯವ ತೋರುವ ಸಾಧು ಸಜ್ಜನರ ಚಿತ್ತದಿ ಹೊಳೆಯ ಪುತ್ತಲಿ ಬೊಂಬೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಸಂಖ್ಯೆ ಇಲ್ಲದ ಭಾಗ್ಯವ ಕೊಟ್ಟು, ಸಂಖ್ಯೆ ಇಲ್ಲದ ಭಾಗ್ಯವ ಕೊಟ್ಟು, ಕಂಕನ ಕೈಯ ತಿರುಗುತ್ತ ಬಾರಿ, ಕುಂಕುಮಾಂಕಿತ ಪಂಕಜ ಲೋಚನೆ ವೆಂಕಟರಮಣನ ಪಿಂಕದ ರಾಣಿ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ,
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
ಚಕ್ಕರ ತುಪ್ಪದ ಕಾಲು ವಿಹರಿಸಿ,
ಚಕ್ಕೆರೆ ತುಪ್ಪದ ಕಾಲು ವಿಹರಿಸಿ,
ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಅಕ್ಕರೆಯ
ಚೊಕ್ಕ ಪುರಂದರ ವಿಠಲನ ರಾಣಿ.
భాಗ್ಯದ లಕ್ಷ್ಮీ బాರಮ್ಮ.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
అమ్మ బారమ్మ లక్ష్మి, శ్రీహరితో బారమ్మ, మా మధ్యన ధ్యాన్ కరో ఆత్మ జ్ఞాన్ కరో బారమ్మ. ఎంత భాగ్యమో గోదావరి తల్లి దగ్గర వశిష్ఠ గౌతమిలో మరి పత్రీజీ గురుదేవుల సన్నిధి, అమ్మ నాన్న సన్నిధి, ఎంత చక్కని ధ్యానం కదండి. గుర్తించినటువంటి ఎంత భాగ్యమో అనే పాట మరి ధ్యాన ముద్ర వేసుకొని కూర్చొని విందాం చక్కగా, ఓకేనా? హాయిగా సుఖంగా సుఖవంతంగా ధ్యానంలో కూర్చున్నాం. కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని చేతిలో చేయి వేళ్ళు వేలు కలుపుకున్నాం. సహజంగా కళ్ళు మూసుకొని సహజమైన సరళమైన ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ హాయిగా మన అంతరంగంలోకి ప్రయాణం చేద్దాం. మన గురువు గారి మరి కంఠంతో విన్నటువంటి ఈ చక్కని గీతాన్ని మనందరం ఆస్వాదిస్తూ హాయిగా కూర్చున్నాం. ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధ యోగము, ధ్యాన జీవితము, ఎంత భాగ్యము. ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధ యోగము, ధ్యాన జీవితము, ఎంత భాగ్యము. ఆనాపానసతి, ఆనాపానసతి, హంసయానము, కర్మక్షాళనము, దివ్య నేత్రము, ఆనాపానసతి, హంసాయానము, కర్మాక్షాళనము, దివ్య నేత్రము, ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధ యోగము, ధ్యాన జీవితము, ఎంత భాగ్యము.
మధ్యే మార్గము ప్రజ్ఞకారకము, మధ్యే మార్గము ప్రజ్ఞకారకము, నిర్వాణాత్మకము శూన్యభావము, నిర్వాణాత్మకము శూన్యభావము, మధ్యే మార్గము ప్రజ్ఞకారకము, మధ్యే మార్గము ప్రజ్ఞకారకము, నిర్వాణాత్మకము శూన్యభావము, నిర్వాణాత్మకము శూన్యభావము. ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధయోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యము. అహింసా తత్వము ముక్తిదాయకము, అహింసా తత్వము మైత్రిదాయకము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, అహింసా తత్వము ముక్తిదాయకము, అహింసా తత్వము మైత్రిదాయకము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము. ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధయోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యము. ఎంత భాగ్యము ధ్యాన జీవితం, ఎంత సౌఖ్యము ఇస్తూ నిండి ఉన్నాం. ఆఖరి 5 seconds. 5 4 3 2 1 0. నెమ్మదిగా రెండు చేతులు తీసుకుని రెండు కళ్ళ పైన ఉంచుకున్నాం. హాయిగా అద్భుతంగా చిరునవ్వుతో విజయవంతంగా కనురెప్పలు ఊపుతూ మరి అరచేతులు తీసుకొని విశ్వగురు మండలికి, ప్రకృతి పరమాత్మకి, అనంత విశ్వానికి పత్రిజీ గురుదేవులు స్వర్ణమాల గట్టిగా బిగ్ క్లాప్స్ కొడదాం.
ఒకసారి గట్టిగా అందరము కరతాళ ధ్వనులతో పద్మ మేడం గారి పాటకి గట్టిగా క్లాప్స్ కొడదాం.
మరి ఈ ఊపుతో చిన్న పాట, పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, ప్రతి మనిషి ధ్యాన జ్ఞానాన్ని అందుకున్నది. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకునే వాళ్ళ పాట 3 మినిట్స్ ఉంటుంది, 3 నిమిషాలే. చక్కగా అందరు పాడి మరి సార్ గారికి మైక్ ఇచ్చేద్దాం. Okay masters.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి, మన్య ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. మన్య ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. ఎన్నెల ఎన్నెల ఎన్నేలా ఎన్నేలమ్మా ఎన్నేలా, ఎన్నెల ఎన్నెల ఎన్నేలా ఎన్నేలమ్మా ఎన్నేలా. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి. ధ్యానం వలన మనిషి యొక్క తెలివి పెరుగును, ఆ తెలివి వల్ల మనిషి యొక్క విలువ పెరుగును. ధ్యానం వలన మనిషి యొక్క తెలివి పెరుగును, ఆ తెలివి వల్ల మనిషి యొక్క విలువ పెరుగును. విలువ పెరిగి నవ సమాజం అవతరించును, విలువ పెరిగి నవ సమాజం అవతరించును. ఈ సమాజంలో సమస్యలే తీరిపోవును, మన సమాజంలో సమస్యలే తీరిపోవును. ఎన్నెల ఎన్నెల ఎన్నేలా ఎన్నేలమ్మా ఎన్నేలా,
ఎన్నెల ఎన్నెల ఎన్నేలా ఎన్నేలమ్మా ఎన్నేలా.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి. శారీరక ఆరోగ్యం ధ్యానం వల్లనే, మానసిక ప్రశాంతత ధ్యానం వల్లనే, శారీరక
ఆరోగ్యం ధ్యానం వల్లనే, మానసిక ప్రశాంతత ధ్యానం వల్లనే.
ధ్యానం నగరాలకే పరిమితమనకు,
ధ్యానము నగరాలకే పరిమితమనకు,
పల్లెలన్నీ ధ్యానముతో వెలిగిపోవాలి,
మన పల్లెలన్నీ ధ్యానముతో వెలిగిపోవాలి.
ఎన్నెల ఎన్నెల ఎన్నేలా ఎన్నేలమ్మా ఎన్నేలా,
ఎన్నెల ఎన్నెల ఎన్నేలా ఎన్నేలమ్మా ఎన్నేలా.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి. విజ్ఞానం వివేకము నేర్చుకోవాలి, మనం అజ్ఞానం అవివేకం మరచిపోవాలి. విజ్ఞానం వివేకము నేర్చుకోవాలి, మనం అజ్ఞానం అవివేకం మరచిపోవాలి. మన బాధలు మన గాథలు తెలుసుకోవాలి, మన బాధలు మన గాథలు తెలుసుకోవాలి. ఇది ధ్యానముతో సాధ్యమని చాటి చెప్పాలి. ఇది ధ్యానముతో సాధ్యమని చాటి చెప్పాలి. ఎన్నెల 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 ఎన్నేలమ్మా ఎన్నేల, ఎన్నెల ఎన్నెల ఎన్నేల ఎన్నేలమ్మా ఎన్నేల. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనసు మేలుకోవాలి, మన్య ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. మన్య ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి, నవ సమాజం అవతరించాలి, నవ సమాజం అవతరించింది. జై శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, శాంతి జగత్ కి, పత్రిజీ మహారాజ్ కి, స్వర్ణమాలమ్మకు, సదానంద యోగేశ్వర్లకి, సదానంద స్వామికి, హాస్టల్ మాస్టర్స్ అందరికి, పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ కి, పిఎంసి ఛానల్ కి, వశిష్ఠ గౌతమ్ పిరమిడ్ కి, వశిష్ఠ గౌతమ్ పిరమిడ్ శక్తి క్షేత్రానికి, గోదావరి తల్లికి, విశ్వమాతకు జై గురుదేవ.
జై! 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 Thank you, thank you, thank you madam.